హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే ఇంట్లో పనులు చేసుకుంటూ మార్నింగ్ వ్లాగ్లో మీకైతే ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. రీసెంట్గా ఒక కామెంట్ అయితే వచ్చింది. ఆ కామెంట్ని అయితే నేనేమి నెగిటివ్ చేసి చెప్పట్లేదు, కానీ ఆ సిస్టరు నన్ను అడిగిన ప్రశ్నకి సమాధానం అయితే చెప్తానండి. చాలా మంచిగా అనిపించిందండి ఆ కామెంట్ చూస్తే. నాకైతే ఎక్కడ కూడా అంటే నెగిటివ్గా అనిపించలేదు అనమాట, పాజిటివ్గానే అనిపించింది. కాకపోతే ఆ సిస్టర్కి అయితే నేను ఒక విషయం అయితే ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నానండి. ఫస్ట్ నాకు వచ్చిన కామెంట్ ఏంటో చెప్తాను, ఆ కామెంట్ ఎందుకు వచ్చిందో కూడా చెప్తాను. పొద్దు పొద్దున్నే 7:30 8 మధ్యలో మా పాపకి స్కూలు ఆటో వస్తుందండి ఇంటి ముందుకి. మా పాప ఆటో కోసం బయట కూర్చొని ఉందన్నమాట. నేను షాప్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నా. మా ఆయన చిన్న క్లిప్ అయితే తీశాడు రిటర్న్ వచ్చేటప్పుడు. ఇంకా అది నాకు మంచిగా అనిపించి షార్ట్ అయితే పెట్టాను అనమాట. తల్లి కూతుర్ల స్వీట్ మూమెంట్ అని పెట్టానండి. అయితే ఆ కామెంట్కి అయితే, ఆ వీడియోకి అయితే నాకు ఒక కామెంట్ అయితే వచ్చింది. ఏమనంటే, మీ వీడియోస్ మేము కూడా చూస్తాము, చాలా బాగుంటాయి, కానీ ఈ నైటీ సంస్కారం అనేది ఎక్కువైపోయింది వీడియోల్లో, డ్రెస్సెస్ అన్నా శారీ అన్నా వేసుకోవచ్చు కదా అని చెప్పి ఆ సిస్టర్ కామెంట్ అయితే పెట్టారండి. ఆ మాట కూడా నిజమే. ఆ వీడియోస్లో ఎక్కువ నైటీలో కనపడే కంటే కూడా డ్రెస్సెస్ వేసుకొని శారీస్ కట్టుకొని కనపడితేనే చాలా బాగుంటుందండి. అలా నాకు కూడా అనిపించిద్ది. కాకపోతే అందరూ లైఫ్ స్టైల్ ఒకలాగా ఉండదు కదా, ఆ వేరు వేరుగా ఉంటాయండి. అందరం ఒకేలాగా బ్రతకలేము కదా. ఎవరికి ఎలా కంఫర్ట్గా ఉంటే అలానే ఉంటారు కదండి. కంఫర్ట్ అని ఎందుకన్నానంటే, నా వీడియోల్లో మీకు చాలాసార్లు చెప్పి ఉన్నానండి. నేను టైలరింగ్ చేస్తాను, అలాగే బాబుని చూసుకుంటాను, బాబుకి కొంచెం అయితే ఇలా ఉంటుందండి అని అయితే మీకు వీడియోల్లో కూడా చాలాసార్లు అయితే చెప్పి ఉన్నాను కదా. ఇంకా అది ఎందుకంటే ఇప్పుడు బాబుకి 12 సంవత్సరాలండి. ఈ 12 సంవత్సరాల బాబుని నేనైతే ఒక చిన్న పసిబిడ్డతో సమానం అండి. అలా అయితే చూసుకోవాలి. ఎందుకు అలా అంటున్నానంటే, ఆ అబ్బాయికి బ్రష్ చేయించటం కానీ, స్నానం చేయించటం కానీ, అన్నం తినిపించడం కానీ, బట్టలు వేయడం కానీ, అలాగే అబ్బాయి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, టాయిలెట్కి వెళ్ళినప్పుడు అవన్నీ క్లీన్ చేయటం కానీ ప్రతి ఒక్కటి నేనే చూసుకోవాలండి.
సాధారణంగా హౌస్ వైఫ్స్ అనుకున్నాక పొద్దు పొద్దున్నే ఇంట్లో పనులనే కంప్లీట్ చేసుకుంటారు. ఆ తర్వాత పిల్లల్ని అనేది స్కూల్కి పంపించేస్తారు. ఇంకా ఆ తర్వాత నుంచి ఖాళీయే కాబట్టి చక్కగా స్నానం చేసుకొని శారీయో డ్రెస్సో వేసుకొని మళ్ళీ పిల్లలు తిరిగి వచ్చిన దాకా కాసేపు రెస్ట్ తీసుకుంటారు. కాసేపు ఇట్లానే టైలరింగ్ ఛానల్స్ కావచ్చు, ఏదన్నా ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ కావచ్చు, ఏదన్నా మనకు తెలియని ఒక పని నేర్చుకోవటం కావచ్చు, లేదంటే ఇంట్లో మధ్యాహ్నం పూట ఎంత వీలైతే అంత ఎక్స్ట్రా పనులు ఏమన్నా చేసుకొని రెడీగా పెట్టుకోవడానికి అయితే చూసుకుంటారండి. కానీ నా లైఫ్ అలా కాదు కదా, నాది వేరు కదండి, టోటలీ వేరు. ఎందుకంటారా, నేను ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, అలాగే టైలరింగు చేసుకోవాలి. ఇవి రెండు చేసుకున్న తర్వాత రెస్ట్ తీసుకోవడానికి అస్సలకే ఉండదండి. మా అబ్బాయిని ఇంతకంటే ఎక్కువ నాకు ఇంట్లో పని చేసిన దానికంటే, టైలరింగ్ చేసిన దానికంటే ఎక్కువ మా అబ్బాయిని చూసుకోవటం. ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఒక నైటీకి దీనికి ఏందక్క సంబంధం అని మీరు అనుకుంటారా? నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటానండి, స్నానం చేసుకుంటాను, డ్రెస్సో శారీయో వేసుకుంటాను. మా అబ్బాయి టాయిలెట్కి 2 సార్లు 3 సార్లు కూడా పోతానే ఉంటాడు. అబ్బాయికి అబ్బాయే కడుక్కోలేడు అనమాట. ఆ పని కూడా నేనే చేయాలా, ఒక చిన్న బాబుకు చేసినట్టు నేనే చేయాలా. ఇక శారీ అంటే నాకు అంత కంఫర్ట్ అనిపించదండి. ఇంకా డ్రెస్సెస్ కూడా అంతే, ఇక లెగ్గిన్స్ వేసుకుంటే అంత మనం బయటికి వెళ్ళేటప్పుడు డ్రెస్సు కంఫర్టబుల్గా వేసుకోగలుగుతాం, కానీ ఇంట్లో ఉన్నప్పుడు అంతా లెగ్గిన్ అంతా కాళ్ళంతా పట్టేసినట్లు అట్లా అనిపించిద్ది. ఇక నేను నైటీ మీద ఉన్నాను అనుకోండి, ఇటు మా అబ్బాయిని చూసుకోవడానికి కావచ్చు, ఇటు టైలరింగ్ చేసుకోవడానికి కావచ్చు, ఎలాగో నేను ఇల్లు కదిలి బయటకు వెళ్ళేది లేదు. ఇలా కంఫర్ట్గా అనిపిస్తుంది అనమాట నాకు. వాడు ఎన్నిసార్లు వాష్రూమ్కి వెళ్ళినా చేసినా కూడా. ఇక నైటీ అంటే ఏంటంటే మనం గమనించండి, అంట్లు తోమేటప్పుడు కావచ్చు, ఏదైనా కూడా మనకి నైటీ తడిచినా కూడా ఏం అనిపించదు. ఒక్కసారి చీర స్నానం చేసి శారీ కట్టుకున్నాం అనుకోండి, ఆ తర్వాత ఏదన్నా పనులు చేయటానికి నాకైతే కంఫర్ట్ అనిపించదండి. ఇంకా ఒకరి గురించి నేను ఎందుకు అనాలి, నాకైతే కంఫర్ట్ అనిపించదు అనమాట. ఇప్పుడు నైటీ అనుకోండి, అంట్లు తోమంగా, మా అబ్బాయికి స్నానం చేపియంగా అట్లా తడిచినా చేసినా కూడా మళ్ళీ అదే ఆరిపోతుందిలే అన్న ఫీలింగ్లో ఉంటాను. అలా కాకుండా బయటికి వెళ్ళాలన్నా, లేదంటే ఇంట్లో దీపం ముట్టించిన రోజుల్లో ఇలాంటి టైంలో శారీ కానీ డ్రెస్ కానీ వేసుకుంటానండి. తర్వాత నార్మల్ డేస్లో అయితే స్నానం చేసిన తర్వాత కూడా మళ్ళీ నైటీయే వేసుకుంటాను. కొద్దిగా ఇది కంఫర్ట్ అనిపించిందండి, ఎందుకంటే నా లైఫ్ స్టైల్ వేరుంది కదా. ఇప్పుడు వీడియోలో మీరు కూడా చూస్తున్నారు. ఆ టైలరింగ్ స్టిచ్చింగ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్లో అసలు నాకు అలా రెడీ అవటం కూడా ఇష్టం ఉండదండి. ఇంకా మా ఆయన టైలరింగ్ ఒక వీడియో పోస్ట్ చేయాలంటే నువ్వే పిచ్చిదానిలాగా ఉంటే నీ వీడియోలు ఎవరు చూస్తారు? రెడీ కావాలి మంచిగా, నువ్వు వేసుకునే బ్లౌజులు బాగుంటేనే కదా ఆ కటింగు ఎలా చెబుతున్నావో చూసే వాళ్ళకి అర్థమయ్యేది. అలా కాకుండా నువ్వు ఒక నైటీ వేసుకొని పైన చున్నీ వేసుకొని నేను కటింగ్ చెప్తాను మీరు నేర్చుకోండి అంటే ఎవరు చూస్తారు అని చెప్పి మా ఆయన బలవంతం మీద రెడీ అవటమేనండి. మీరు ఏమైనా అనుకోండి ఫ్రెండ్స్, టైలరింగ్ వీడియో తయారయ్యి శారీ కట్టుకుని వీడియో చేసిన తర్వాత వెంటనే నేను తీసేస్తానండి. మళ్ళీ నైటీ వేసుకొని యథావిధిగా ఉంటాను. ఫ్రెండ్స్, మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు వచ్చే బట్టలన్నీ సిస్టర్స్ కావచ్చు, హాస్పిటల్లో చేస్తారండి సిస్టర్స్ వాళ్ళే కావచ్చు, సింగరేణి జాబ్స్ అండి వాళ్ళ వైఫ్లు కావచ్చు, వాళ్ళందరూ ఎంత అఫీషియల్గా ఉంటారు తెలుసా. వాళ్ళు వచ్చేసి నాకు బ్లౌజులు అనేవి ఇస్తారండి. వాళ్ళు వచ్చి నన్ను చూసిన టైంలో కూడా నేను ఒక పిచ్చిదానిలాగా కనీసం జడ కూడా వేసుకోను, చెవులకి కమ్మలు అలాంటివి కూడా ఏం పెట్టుకోనండి. నార్మల్గానే నేను ఇంట్లో ఎలా ఉంటాను అదే విధంగా ఉండిపోతాను అనమాట. ఇంకా వాళ్ళు అంటారు, ఉమా బ్లాక్ అయినా కూడా మొహంలో కళ ఉంటుంది, రెడీ అయితే ఒక్కసారి ఏదన్నా చీర కట్టుకొని రెడీ అయినా చేసిన ఎంత చక్కగా కనపడతావు, ఎందుకు పిచ్చిదానిలాగా అలా ఉంటావు, చక్కగా రెడీ అవ్వచ్చు కదా అని చెప్పి అంటారండి. కానీ నాకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, నాకు ఇష్టం ఉండదు. నాకు ఇలా ఉండటమే ఇష్టము. ఎన్నో బుర్రలో 100 ఆలోచనలు ఉన్నాయండి. ఇన్ని ఆలోచనలు పెట్టుకొని అన్నీ హ్యాపీగా అంటే రెడీ అవ్వాలి, ఇలా కనపడాలి అలా కనపడాలి అన్న ఆశలు అయితే నాకేమి లేవండి. నాకున్నది ఒక్కటే ఆశ, మా అబ్బాయిని బాగు చేసుకోవాలి. దీనికి కూడా బాబు ఎలా ఉన్నాడు చూపించారా అది ఇది అని అడిగారండి. దీని గురించి అయితే ముందు ముందు వీడియోల్లో మీకు నేను షేర్ చేసుకుంటాను బాబు గురించి కూడా. ఇంకా నాకు మెయిన్ చెప్తున్నా కదా ఫ్రెండ్స్, దేని మీద ఆశ లేదు. ఇలా ఉండాలి అలా ఉండాలి, ఎలా బతకాలి అలా బతకాలి అని ఆశ అయితే లేదండి. నిజంగా చెప్తున్నాను, నాకున్నది నా బ్రతుకుకి ఒక అర్థము ఉంది అని అనుకుంటే అది మా అబ్బాయి కొంచెం దేవుడి దయ వల్ల మా పిల్లోడు మారి బాగుంటే అంతే చాలు. ఎందుకంటే వాడు నలుగురు పిల్లల్లోకి వెళ్ళలేడు, ఎవరు కూడా దగ్గరకు పిలవరండి. 24 అవర్స్ నేనే చూసుకోవాలి. నైట్ కూడా చక్కగా పడుకోడు, మార్నింగ్ టైంలో అయితే అస్సలకే పడుకోడండి. ఇంకొక చిన్న పిల్లోడిని చూసినట్టు వాడిని చూడాలి కాబట్టి నేను నా డ్రెస్సింగు నాకు ఎలా కంఫర్ట్గా అనిపిస్తుందో అలానే ఉంటానండి. ఇప్పుడు వీడియోస్లో కూడా చాలామంది సిస్టర్స్ మీ వీడియోస్ జెన్యున్గా ఉంటాయి అక్క, మీ వీడియోస్ చాలా జెన్యున్గా ఉంటాయి అని అంటారండి. నేను నేను ఎలా అంటే నేను ఎలా బ్రతుకుతున్నాను, నేను ఇంట్లో నేను ఉండే పద్ధతి ఏంది, నేను ఎలా మెయింటైన్ చేసుకుంటున్నాను అనేదే కదా మీకు చూపిస్తున్నాను. అలా కాకుండా వీడియో అనగానే రెడీ అయిపోయి శారీ వేసేసుకొని డ్రెస్ వేసేసుకొని ఇక నేను ఇట్లానే చేస్తానండి, నేను ఇలానే ఉంటానండి అనేసి ఆ వీడియో పెడితే అది చూడటానికి మీకు బాగా అనిపించినా కూడా అది ఒక అబద్ధపు బ్రతుకు అనేది ఆ ఫీలింగ్ నాకు ఉంటుంది కదా. అలా కాకుండా జెన్యూన్ అంటే ఏందండి, వీడియోలో జెన్యూన్ అంటే ఏంది? ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, నేను ఎలా ఉన్నాను యాజ్ it is అది మీకు వీడియోలో చూపిస్తేనే కదా అది జెన్యూన్ అయ్యేది. అలాగే నేను ఇలా ఉంటున్నానండి ఇంట్లో, ఇలా ఉంటున్నాను కాబట్టి నేను ఇలా ఉంటానండి ఇంట్లో అని మీకు చూపిస్తున్నాను. కానీ వీడియోస్లో ఎక్కడ కూడా పని చేయనట్లు కానీ ఖాళీగా కూర్చున్నట్లు కానీ మీకు ఎలా అంటే ఇట్లా ఆ షాపింగ్స్కి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము అలాంటివి కన్నా కూడా ఒక హౌస్ వైఫ్ ఇంట్లో పని ఎంత చక్కగా చేసుకోవచ్చు, అలాగే ఖాళీ సమయంలో టైలరింగ్ అనేది ఎంత ఇదిగా చేసుకోవచ్చు, అలాగే మన పిల్లల్ని మన హస్బెండ్ని కేర్గా ఎలా చూసుకుంటున్నాము అనేదే కదా మీకు నేను చూపించాల్సింది. ఇది నా లైఫ్ స్టైలు, నేను ఇలా బ్రతుకుతున్నాను, కాబట్టి మీకు నేను ఎలా ఉంటాను రోజు ఇంట్లో అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు కొంచెం బాగా రిచ్గా ఉన్న వీడియోస్ ఉంటాయండి, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరే ఉంటుంది. ఇంకా అసలు మొత్తానికే లేని వాళ్ళు ఉంటారు. అంటే నేను కూడా ఆ పర్పసే, నేనేమి మిడిల్ క్లాస్ అని కూడా చెప్పడానికి నాకు అర్హత లేదు, నేను కూడా ఆ పర్పసేనండి. వాళ్ళ లైఫ్ స్టైల్ ఒకలాగా ఉంటుంది. అసలు మీకు ఒకటి చెప్పిన ఫ్రెండ్స్, నేను వీడియోలు చూడటం కానీ సీరియల్ చూడటం కానీ ఇలాంటివి తక్కువ అండి. ఏదన్నా నాకు నచ్చిన హీరో సినిమా రిలీజ్ అయింది అనుకోండి, అంటే ప్రభాస్ది కావచ్చు, అల్లు అర్జున్ది కావచ్చు, అట్లా ఏదన్నా నచ్చిన హీరో రిలీజ్ అయితే మా ఆయన్ని ఒకటి ఏమని పట్టుబట్టేసి అవి సినిమాకి తీసుకెళ్ళినాను అని చెప్పి అడిగి వెళ్ళి చూసి రావటమే కానీ నేను ఇంట్లో టీవీని కూడా పెద్దగా పట్టించుకోను. నేను అప్పుడప్పుడు నాకు ఇంకా అలసట అయ్యి వర్క్ చేయలేను అని అనుకున్నప్పుడైతే నేనేం వీడియోలు చూస్తానో తెలుసా ఫ్రెండ్స్, అన్నీ మామూలుగా మిడిల్ క్లాసు లేదంటే విలేజెస్లో వీడియోలు ఇవే చూస్తానండి. వ్యూస్ వాళ్ళకి ఎక్కువ వ్యూస్ ఉన్నాయా తక్కువ వ్యూస్ ఉన్నాయా ఇవి నేను చూడను. ఇప్పుడు ఎలా అంటే ఎక్కువ వ్యూస్ ఉన్న ఛానల్స్ అనేది ఎక్కువ చూస్తారండి. ఎందుకంటే ఎన్ని వ్యూస్ వస్తే వీళ్ళ ఛానల్ అంటే వీళ్ళ వీడియోలో ఏదో ఉన్నది అన్న ఇదిలో చూస్తారనమాట. నేను అలా కాదండి, ఒక ఛానల్కి 10 వ్యూసే ఉండనియండి, అది విలేజ్ స్టైల్లో ఉన్నా మిడిల్ క్లాస్లో ఉన్నా కూడా నేను ఆ వీడియో అనేది పెట్టుకొని చూస్తాను. మా పాప అలా కాదండి, అన్నీ సీరియల్స్ వాళ్ళవి కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా, అలాంటివి చూస్తుంది. నేను అంటా ఎందుకు హారిక అవే వీడియోస్ చూస్తా అంటే, మమ్మీ నాకు అవే చూడబుద్ధి అవుతాయి కాబట్టి నేను ఆ వీడియోలే చూస్తా అంటది. అలాగే ఎవరి మైండ్ సెట్ వాళ్ళదండి. ఇప్పుడు నేను ఇట్లా విలేజ్లో లైఫ్ స్టైల్ ఉండే వాళ్ళ వీడియోలు చూస్తానని మా పాప చూస్తుందా? లేదు కదా. మా పాప అన్ని హైఫై వీడియోలు చూస్తుంది, ల్యాక్స్లో ఉంటాయి అండి వ్యూస్, అలాంటివి చూసిద్ది అనమాట. కానీ నేను అలా కాదు, అంటే లక్షల్లో వ్యూస్ వచ్చినంత మాత్రాన వాళ్ళు వీడియోల్లో కంటెంట్ ఉండిద్ది. ఒక 10, 15, 20 వ్యూస్ అంటే కొత్తగా ఛానళ్ళు పెట్టుకున్నారు, విలేజ్ స్టైల్లో చేస్తున్నారు, వాళ్ళకి వ్యూస్ అనేది చాలా తక్కువ అంటే వాళ్ళ దాంట్లో కంటెంట్ లేదనా అండి? ఎందుకు ఉండదు, చాలా బాగుంటాయి అండి వీడియోలు చూస్తే. కాకపోతే ఏంటంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసుకొని ఆ క్లిక్ కాకనో లేదంటే ఏమున్నది రోజు అంటే అవే అంట్లు తోముకోవటం, అవే బట్టలు పిండుకోవటం, ఆ లాక్స్ అంటే అదే కదా చూపించేది అనేసి ఆ ఉద్దేశంతో కూడా చూడరు. కానీ అవి కూడా చాలా బాగుంటాయి అండి వీడియోలు అనేది. ఏదైనా ఎవరికి నచ్చిన వీడియో వాళ్ళే చూస్తారు, అన్నీ చూడాలంటే చూడలేం కదా. ఇప్పుడు నేను అనుకోండి ఇవి హైఫైగా ఉండే వీడియోలు అయితే అస్సలు చూడను, అంటే నాకు చూడాలన్న ఇంట్రెస్ట్ ఉండదు. కానీ మా పాప చూసిద్ది. నేను మాత్రం అన్ని విలేజ్లో లైఫ్ స్టైలు వాళ్ళు ఎలా అంటే ఇట్లా అంట్లు తోముకునేవి కావచ్చు, బట్టలు పిండుకునేవి కావచ్చు, ఇలాంటి ఫ్యామిలీ లాక్స్ డైలీ లాక్స్ చూస్తే ఏమైందంటే మనకు ఒక మోటివేషన్ లాగా ఉండిద్ది అనమాట. మనకు కూడా అబ్బా ఆ వీడియో చూసిన వెంటనే ఎక్కడ లేని ఎనర్జీ వచ్చిద్ది, మనం కూడా ఇంట్లో పని చేసుకుందాము, ఇలా చేసుకుందాం, మనం ఎందుకు బద్ధకంగా ఉండాలి అనే ఇది వచ్చేసిద్ది అనమాట. అట్లా మోటివేషన్గా ఉంటాయి కాబట్టి ఇలా ఇంట్లో చేసుకునే పనులు వీడియోలు అంటే నేను కూడా ఇష్టంగా విలేజెస్లో వీడియోలు, మిడిల్ క్లాస్ వీడియోలు కావచ్చు, నేను కూడా చూస్తానండి. నాయి కూడా అలానే ఉన్నాయి సిస్టర్, ఏమనుకోకండి నేనైతే వీడియోలో చెప్పినందుకు. ఇంకా నైటీ సంస్కారం ఎక్కువ ఉందన్నారు కాబట్టి ఇదండి నా లైఫ్ స్టైలు. అందుకని ఇది చెప్తేనే కదా మీరు కూడా అర్థం చేసుకుంటారు నన్ను. పాప మా అక్కకి ఇన్ని పనులు బాబుని ఇలా చూసుకోవాలి కాబట్టి ఆమె అలా ఉంటుందని మీరు కూడా అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి.
ఫ్రెండ్స్, నాదొక చిన్న మనవి, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.